హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో వలన ఈ వీడియోలో చాలా మంచి ప్రయోజనకరమైంది, చిన్న పెద్ద ముసల ఆడ మగ అందరికీ ఉపయోగకరమైంది స్వీట్ తయారు చేసి చూపిస్తానండి. దీనికి ఎటువంటి మన స్టవ్లు అవి వాడక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. దీని పేరు రోజ్ గుల్కండ్ స్వీట్. ఇది పెద్ద పెద్ద స్వీట్ షాపుల్లో వాటిల్లో దొరుకుతుందండి. మామూలు చిన్న షాపుల్లో కూడా దొరకదు. మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. దానికి గాను నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నాటు గులాబీ, దేశవాళీ గులాబీ, సెంటు గులాబీ అంటారు కదండి, ఆ గులాబీని తీసుకున్నాను. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిశ్రీ అంటారు కదా, పటికి బెల్లం, ఆ పటికి బెల్లాన్ని తీసుకున్నాను. రెండు యాలకులు తీసుకున్నాను. ఒక చిన్న తేనె బాటిల్ తీసుకున్నానండి. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ తేనెకి సారీ ఫిఫ్టీ గ్రామ్స్ గులాబీలకి ఆ చిన్న బాటిల్ తేనె సరిపోతుందండి. నేను ఇప్పుడు ఈ గులాబీలు పెటల్స్ తీసేసి వాటర్లో వేసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ మీద అవి డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టేసేస్తానండి. అవి డ్రై బాగా డ్రై అవ్వాలండి, ఏమాత్రం తడి ఉండకూడదు. తడి ఉంటే ఈ స్వీట్ నిలవ ఉండదండి అంత. అండ్ మనం ఇంట్లోనే ఆరబెట్టేసుకోవచ్చు, ఎండకు అవసరం లేదు. ఇది శుభ్రంగా ఇట్లా కడిగేసేసుకోవాలండి. అంటే బయట కొంటాం కదండి, బయ మొక్కలకే సగం మందు కొడతారు, ఈ మందు బయట డస్ట్ ఇవన్నీ పోయేంత వరకు శుభ్రంగా కడిగేసేసి అట్లా ఆరబెట్టేసేసుకుందామండి. ఇదిగోండి, నేను ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పెటల్స్ అన్నీ ఒక ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఫస్ట్ తీసుకుని దాంట్లోకి ఫిఫ్టీ గ్రామ్స్ పటికి బెల్లం తీసుకున్నాను. కానీ ఆ ఫిఫ్టీ గ్రామ్స్లో కూడా తక్కువ నేను పటికి బెల్లం పౌడర్, పటికి బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసేసుకున్నానండి. ఆ పటికి బెల్లం పౌడర్ని ఫిఫ్టీ గ్రామ్స్ కంటే కూడా తక్కువ వేసుకుంటానండి. తేనె ఎక్కువ వేసుకుంటాను. తేనె నేను ఇప్పుడు మీకు చూపించిన చిన్న బాటిల్తో నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు తేనె తీసుకుని ఇందులో యాడ్ చేసుకుంటానండి. యాడ్ చేసుకుని ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని నేను బాగా క్రష్ చేసేసుకుంటానండి. మీకు ఓపిక ఉందా చేత్తో మెత్తగా క్రష్ చేసేసుకోవచ్చు, లేదు అంటే చాపర్ ఉంటే చాపర్తో క్రష్ చేసుకోవచ్చు. అది కూడా లేదు ఈ రెండు మేము చేయలేము అనుకుంటే కనుక మీరు చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు. మాకు గులాబీ రేకులు తగలాలి మేము తినగలము అనుకుంటే కనుక జస్ట్ వన్ టూ పల్స్ పట్టేసుకోండి, సరిపోతుంది. నేను ఈ పటికి బెల్లం పౌడర్ పట్టేటప్పుడే యాలకలు కూడా యాడ్ చేసేసి పట్టేశానండి. అందుకనే నాకు ఆ ఫ్లేవర్ తగులుతోంది. మీకు అసలు యాలకలు నేను మిక్సీ పట్టినట్టు కూడా నేను మీకు చూపించలేదు.
పటిక బెల్లంలోనే యాడ్ చేసేసి చూపించే పౌడర్ పట్టేసేసాను. ఇప్పుడు నేను దీన్ని ఇట్లా స్పూన్తో క్రష్ అవ్వదు, చేత్తో క్రష్ అవ్వదు కాబట్టి చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటానండి. నేనైతే మెత్తగానే పట్టుకుంటాను. ఇది యాక్చువల్గా ఇది నేను ఇప్పుడు మీకు ఇన్స్టెంట్గా చేసి చూపిస్తున్నానండి. దీన్ని అసలు ఇంకా చేసే పద్ధతి ఉంటుంది. అంటే ఈ గులాబీ రేకులు, పటిక బెల్లం పౌడరు ఇట్లా చా లేయర్ లేయర్లుగా వేసుకొని చేస్తారు. ఇంతకీ దీని ఉపయోగాలు ఏంటి అని అంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయండి. దీంట్లో ఆ ఉండటం వలన రక్తం లేని వాళ్ళకి రక్తం బాగా ఉంటుంది, చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది, బాడీ కూల్గా ఉంటుంది. ఈ ఓవర్ హీట్ బాడీస్ ఉంటాయి, సమ్మర్లో వేడిగా ఉంటుంది, అట్లాంటి వాళ్ళకు బాడీ కూల్గా ఉంటుందండి. ఇదేంటి అరచేతులు అరికాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతూ ఉంటాయి కదా, అవి ఒకటి తగ్గుతాయండి. కడుపులో అల్సర్లను తగ్గిస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, చిన్నపిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అట్లాగే నోట్లో పుళ్ళు, చిగుళ్ళు వాపులు ఇవన్నీ కూడా తగ్గుతాయండి రోజు తీసుకుంటే ఇది స్వీట్ని. అట్లాగే బాడీ కొంతమందికి చెమట వాసన వస్తూ ఉంటుందండి, ఆ స్మెల్ తగ్గిస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆడవారిలో వచ్చే నెలసరి ఇన్రెగ్యులర్ పీరియడ్స్ని కంట్రోల్ చేసి రెగ్యులర్లో పెడుతుంది. ఆ నెలసరిలో వచ్చే కడుపు నొప్పి తగ్గిస్తుంది. ఆ నెలసరిలో వచ్చే అధిక రక్తస్రావాన్ని కూడా తగ్గిస్తుందండి. చాలా ఇట్లా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ. కాబట్టి ఈ షుగర్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే ఇందులో స్వీట్ లేదు. పటిక బెల్లం తీసుకోవచ్చు లైట్గా, తేనె కూడా యాడ్ చేసాం, తేనె ఎక్కువ యాడ్ చేసాము కాబట్టి ఇది తీసుకోవచ్చండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి చిన్న పెద్ద అందరూ కూడా తీసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇది లంచ్ ఇది ఎలా తీసుకోవాలంటే చిన్న పిల్లలైతే రోజుకి రెండు హాఫ్ టీ స్పూన్లు తీసుకోవాలి. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత హాఫ్ టీ స్పూను, రాత్రి డిన్నర్ తర్వాత హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలండి. అదే పెద్దవాళ్ళు అయితే కనుక లంచ్ తర్వాత వన్ టేబుల్ టేబుల్ స్పూన్ ఫుల్గాను, రాత్రి డిన్నర్ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఫుల్గాను తీసుకోవాలండి. ఇది చాలా ఈ స్వీట్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఇట్లా డైరెక్ట్గా తీసుకోలేని వాళ్ళు పాలల్లో కలుపుకు తీసుకోవచ్చు. నేనైతే నిజం చెప్తున్నానండి, కాఫీలో కలుపుకుంటున్నాను పంచదార వేసుకోకుండా. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. ఇది ఎలర్జీస్, సైనస్, తుమ్ములు ఇలాంటివి కూడా తగ్గిస్తుందండి. చాలా బాగుంది, మంచి హెల్తీ రెసిపీ ఇది. ఇది గాజు పాద బాటిల్స్లోనే స్టోర్ చేసుకోవాలండి. దీనికి ఇంకో ప్రాసెస్ ఉంది అసలైంది. ఈసారి నెక్స్ట్ వీడియో అలాంటి ప్రాసెస్ చేసి చూపిస్తానండి. ఇది నేను స్టవ్ మీద ఎందుకు ఉడకబెట్టానా అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, స్టవ్ మీద ఎందుకు ఉడకబెట్టానంటే మాకు ఎండ లేదండి. ఇది మనం అట్లా అన్ని మిక్స్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకున్న తర్వాత యాక్చువల్గా టూ టూ డేస్ నుంచి ఏ సెవెన్ డేస్ వరకు ఎండలో పెట్టుకోవాలి. ఎండ ఉన్న వాళ్ళు ఎండలో పెట్టేసుకోండి, అప్పుడు సరిపోతుంది. లేదంటే నాలాగానే ఒకసారి అది పచ్చివాసన అదంతా పోయేంత వరకు వేయించుకోండి. పాకాలు రావక్కర్లేదు, పాకం వస్తే ముదిరిపోతుంది కాబట్టి పాకం రావక్కర్లేదు. జస్ట్ డ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని, ఇది చాలా ఉపయోగకరమైన వీడియో అని నేను మీకు షేర్ చేస్తున్నానండి. దీన్ని మాత్రం ఎవరు మిస్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు, కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు వాడుకోండి. ఇంకా దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి, మీరు కమెంట్ చేస్తే చెప్తాను. Thanks for watching.